గణతంత్ర దినోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అదేవిధంగా వేదికపై ఉన్నటువంటి పెద్దలు కాళ నరసింహ గారు, అదేవిధంగా మన గ్రామానికి అనునిత్యం ఎల్లవేళలా మరి అన్ని రకాల ఉపయోగపడుతూ అండదండలు అందిస్తూ ఈ ప్రాంత బిడ్డగా, ఈ ప్రాంతంలో చదువుకున్న విద్యార్థిగా నేను ఆర్థికంగా స్థిరపడ్డా అని చెప్పి నా వంతుగా సహకారం అందిస్తానని చెప్పి అన్ని రకాలుగా మరి పాఠశాలకు కావచ్చు, గ్రామానికి కావచ్చు, ఏది పదవుల్లో గొప్ప కాదు, పదవులతో నాకు సంబంధం లేదు, గ్రామాభివృద్ధి లక్ష్యం, పాఠశాల అభివృద్ధి లక్ష్యంగా మరి మా తండ్రి పేరు నిలబెట్టాలని చెప్పి వారి తండ్రి గారు ఈ ప్రాంతంలో అనేక దశాబ్దాలు ఈ ప్రాంత పాఠశాలకు ఉపాధ్యాయులుగా మరి పనిచేసి, ప్రధాన ఉపాధ్యాయులుగా పనిచేసి జీవితకాలం అంతా కూడా ఈ ప్రాంతాభివృద్ధి కోసం పాటుపడ్డటువంటి కీర్తి శిష్యులు మల్లారెడ్డి గారి కుమారుడు, మల్లారెడ్డి సార్ గారి కుమారుడు మరి విజయ్ కుమార్ రెడ్డి గారి అన్నగారికి ఈ సందర్భంగా స్వాగతం తెలియజేస్తూ, అదేవిధంగా వేదికపైనటువంటి పెద్దలు, అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయ బృందానికి, అదేవిధంగా మరి గ్రామ యువకులు, గ్రామ పెద్దలు, పాఠశాల మాజీ విద్యార్థులు, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, సోదరులారా, మరి భారత రాజ్యాంగం ఈరోజు మరి గణతంత్రం మన భారతదేశానికి మరి స్వాతంత్రం 1947 ఆగస్టు 15వ తేదీన వస్తే 1950 జనవరి 26 మరి దీనికి ఒక ప్రత్యేకత సంతరించుకున్నటువంటి రోజు ఈరోజు. మరి 75 సంవత్సరాల క్రితం మన భారతదేశానికి మరి భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేసినటువంటి రోజు. మరి ఈ రోజు కోసం ఎంతోమంది త్యాగధనులు, మరి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవిత కాలం అంతా మరి ఈ దేశంలో పీడిత వర్గాలందరికీ విముక్తి రావాలి, మరి రాజ్యాంగం అంటే కొన్ని వర్గాల వశం అవడం కాదు, హక్కులు మరి రాజ్యపాలనలో అందరికీ భాగస్వామ్యం ఉండాలి, అన్ని రంగాల్లో సమస్త రంగాల్లో మరి సమానమైనటువంటి అవకాశాలు ఉండాలి, కులాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు అన్నదమ్ములాగా ఉండాలని చెప్పి ఒక గొప్ప సమానత్వమైనటువంటి సూత్రాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ మహనీయుని మరి ఆశయ సాధన కోసం మనం పనిచేయాలి. మరి భారత రాజ్యాంగంలో రాసుకున్నటువంటి లక్ష్యాలు ఏంది? మరి 75 సంవత్సరాల క్రితం మన రాజ్యాంగంలో ఏ అంశాలు రాజ్యాంగ పీఠికలో ఏం రాసుకున్నాం, మరి రాసుకున్నటువంటి రాతలకు మరి పాలక వర్గాలు 75 ఏళ్ళుగా మరి సాధించినటువంటి మరి ప్రయోజనాలు ఏమున్నాయి, మరి 75 ఏళ్ళుగా ఏం చెప్పారు? అనేక రకాలుగా మరి ప్రజాస్వామ్యం అని చెప్పారు ఒకవైపు, మరి సామ్యవాదం అని చెప్పారు, సంక్షేమ రాజ్యం అన్నారు, ప్రణాళిక అన్నారు, పేదరిక నిర్మూలన అన్నారు, నిరుద్యోగ నిర్మూలన అన్నారు, గ్రామీణ అభివృద్ధి అన్నారు, జై జవాన్ అన్నారు, జై కిసాన్ అన్నారు, అనేక రకాల రకరకాల పేర్లు చెప్పి మరి 75 ఏళ్ళ కాలయాపన జరిగింది తప్ప ఈ దేశంలో ఇంకా పేదరికం తాండవిస్తా ఉన్నది, ఈ దేశంలో ఇంకా నిరుద్యోగం తాండవిస్తా ఉన్నది, ఈ దేశంలో ఇంకా అజ్ఞానం, ఆకలి విలయతాండం చేస్తూ ఉన్నది ఒకవైపు. ఇంకా ఈ దేశంలో పేద ముఖ్యంగా బాలికల పైన అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు పైశాచికమైనటువంటి ఆనందం పొందుతూ ఉన్నారు. ఈ రకమైనటువంటి అకృత్యాలు 75 ఏళ్ల తర్వాత జరగడం చాలా శోచనీయమైనటువంటి విషయం. కాబట్టి సోదరులారా, మనం మరి రాజ్యాంగం, మరి భారత రాజ్యాంగం అనేక మంది వ్యయ ప్రయాసాలు కూర్చి మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక విలువైనటువంటి ఒక గొప్ప రాజ్యాంగాన్ని అందిస్తే ఈ పాలకులు అనేక మాటలు చెప్పారు తప్ప మన జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు రూపకల్పన చేయలేదు. ఇంకా ఈ దేశంలో పేదరికం విలయతాండం చేస్తా ఉన్నది. కాబట్టి మనం మరో స్వతంత్ర సంగ్రామానికి మనం ఆ మహనీయుల అడుగుజాడల్లో ఒక సావిత్రిబాయి పూలే, ఒక జ్యోతిరావు పూలే, ఇక్కడ మన స్నేహాన్ని అమ్మాయి ఎంత అద్భుతంగా మంచి చక్కటి ప్రదర్శన ఇక్కడ మనకు కనపరిచింది. అట్లాంటి మరి సావిత్రిబాయి పూలే ఆ కాలం కొన్ని శతాబ్దాల క్రితమే ఈ దేశంలో మహిళలు చదువుకోవాలని చెప్పి అనేకమైనటువంటి గొప్ప కార్యక్రమాలకు, సాంఘిక సంస్కరణ ఉద్యమాలకు శ్రీకారం చుట్టినటువంటి ఒక సావిత్రిబాయి యొక్క జీవితాన్ని మీరంతా కూడా ఆదర్శంగా తీసుకోవాలి. మహనీయుల జీవితాన్ని స్ఫూర్తితోనే మీరంతా కూడా ముందుకు పోవాలని చెప్పి మన ఒక రాజ్యాంగం ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే మీరంతా విద్యార్థులుగా ఒక గొప్ప మహనీయులుగా రావాలని మంచి ఉన్నతమైనటువంటి ఆలోచనలతోనే ముందుకు పోవాలని చెప్పి మనకు ఈ పాఠశాలలో అద్భుతమైనటువంటి అనుభవమైనటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళు చెప్పేటువంటి పాఠాలను శ్రద్ధగా వినండి. ఏదో తల్లిదండ్రులు పంపిస్తూ ఉన్నారు, మేము వస్తూ ఉన్నాం, వాళ్ళు చెప్తా ఉన్నారు, మేము పోతా ఉన్నాం కాకుండా వాళ్ళు గొప్ప గొప్ప చెప్పేటువంటి గొప్ప గొప్ప మరి అంశాలను శ్రద్ధగా వినండి. మీకేమన్నా తక్కువ ఏమైనా సామాన పాఠశాలలో ఏమన్నా సాహిత్యం కానీ, ఏదైనా విజ్ఞాన మాసపత్రికలు కానీ, ఏమన్నా పాఠ్యపుస్తకాలు ఏదైనా అవసరం ఉంటే చెప్పండి. మా వంతుగా మేము సహకరిస్తాం పాఠశాలకు. మీరు గొప్ప ప్రయోజకులు కావాలనేదే మా జీవిత లక్ష్యం. ఈ ప్రాంత బిడ్డలుగా మీరు గొప్ప గొప్ప స్థాయికి ఎదగాలని మేము కలగంటున్నాం. మీరు గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కావాలని మేము కలగంటున్నాం. మీరు మీ ప్రాంతంలో ఈ పాఠశాలలో చదువుకున్న బిడ్డలు విదేశాల్లో ఆర్థికంగా స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ఇదే ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఇదే కాళనరసింహన్ చెప్పాడు ఇప్పుడు. అదేవిధంగా లండన్లో, అమెరికాలో, కాలిఫోర్నియాలో అనేకమైనటువంటి విదేశాల్లో స్థిరపడ్డటువంటి విద్యార్థులు ఉన్నారు ఈ పాఠశాలలో చదువుకొని. కాబట్టి మీరు కూడా మీ జీవితాన్ని అందంగా అద్భుతంగా తీర్చిదిద్దుకోండి. చదువు ద్వారానే అందం ఉంటుంది, చదువు ద్వారానే ఆనందం ఉంటుంది, చదువులోనే అందము ఆనందము సమస్తం చదువు ద్వారానే ఉంటుంది. కాబట్టి విద్యార్థులారా, మీరు ఖచ్చితంగా విద్యను పాఠశాలలో చెప్పేటువంటి పాఠాలను శ్రద్ధగా వినండి. గొప్ప గొప్ప నాయకులుగా చలామణి కావాలి. క్రీడల్లో ప్రావీణ్యం ఉండాలి, ఆటల్లో ప్రావీణ్యం ఉండాలి, పుస్తకాలు చదవాలి, ప్రకృతిలో పాల్గొనాలి, వ్యాసరచనలో పాల్గొనాలి, మండల స్థాయి కాంపిటీషన్లో పాల్గొనాలి. మీరు ఈ పాఠశాల విద్యార్థులు జిల్లాల్లో, రాష్ట్రాల్లో అనేక రంగాల్లో మీరంతా మా పాఠశాల విద్యార్థులు గొప్పగా ఉండాలని చెప్పి మేము కలగంటా ఉన్నాం. కాబట్టి విద్యార్థులారా, మీరు ఖచ్చితంగా మీరు మంచి మీ యొక్క ప్రావీణ్యం గొప్పగా ఉంది, దానికి పదును పెట్టుకోండి. మీ తల్లిదండ్రులు నేను మంచిగానే చదువుతా కానీ మా తల్లిదండ్రులు బాయికాడు పోమంటారు, ఆడికి పోమంటారు, ఈడికి పోమంటారు, నాకు చదువుకోవాలని కానీ నాకు ఈ పని చెప్పకపోతే నేను గొప్ప గొప్ప అద్భుతాలు సృష్టించగలుగుతా అని మీరు అనుకుంటారు. కానీ అవి చాలా చిన్నవి. మీ లక్ష్యం పెద్దదైనప్పుడు అట్లాంటి అంశాలు చాలా చిన్నవి. కాబట్టి మీరు గొప్ప గొప్ప లక్ష్యాలు పెట్టుకొని ముందుకు పోయి మీ తల్లిదండ్రులకు పేరు తీసుకురావాలని, ఈ గ్రామానికి పేరు తీసుకురావాలని, ఈ పాఠశాలకు పేరు తీసుకురావాలని, మీకు చదువులు చెప్పే మీ ఉపాధ్యాయులకు, ఈ ప్రధానోపాధ్యాయులకు అందరికీ ఈ ప్రాంతానికే వెలుగు దివిటీలుగా మరి వికసించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.